సంవత్సరాలు గడిచినా ప్రభుత్వాలు మారినా తమ గ్రామానికి వెళ్లే రోడ్డు దుస్థితి రోజురోజుకు అధ్వానంగా మారుతుంది. పట్టించుకోవాల్సిన పాలకులు, అధికారులు చూసి చూడనట్లు వదిలేయడంతో సమస్య జటిలమై ప్రమాదాలకు నిలయంగా మారుతుంది. గుంతల రోడ్డుపై ఆర్టీసీ బస్సు కూడా రాలేని పరిస్థితి ఏర్పడింది. ఇక ఎవరు పట్టించుకోరని గ్రామ యువకులంతా శ్రమదానానికి నడుం బిగించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం కాస్లాబాద్ గ్రామ యువకులు బీటీ రోడ్డు మరమ్మతులు చేపట్టారు. గత 10 సంవత్సరాలుగా మిరుదొడ్డి నుండి కాస్లాబాద్కు వెళ్లే ప్రధాన రహదారి గుంతలమయంగా మారి ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా ఎవరూ పట్టించుకోలేదని వాపోయారు. భారీ గుంతలు ఏర్పడడంతో ఆర్టీసీ అధికారులు సైతం బస్సును రాకుండా నిలిపివేశారు. రోడ్డు బాగు అయితే తప్ప బస్సు నడపమని తేల్చి చెప్పారు. ప్రభుత్వాలు మారినా తమ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి సమస్య మాత్రం మారకపోవడంతో గ్రామ యువకులు ట్రాక్టర్ల ద్వారా మట్టిని తీసుకువచ్చి రోడ్డుపై పోసి శ్రమదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గత 5 సంవత్సరాల కాలంలో ఎంతో మంది గుంతలమయంగా మారిన రోడ్డుపై ప్రయాణిస్తూ ప్రమాదాలకు గురయ్యారని గుర్తు చేశారు. వాహనదారుల ప్రాణాలు పోతున్న అధికారులు, ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరమన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో రోడ్డు పూర్తిగా ధ్వంసమైన పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి వెంటనే బీటీ రోడ్డు మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
అందరు నాయకులకు చెప్పినాం, ఎమ్మెల్యేకు, ఎంపీ గారికి, ప్రతి ఒక్క నాయకులు చెప్పినా కానీ ప్రభుత్వాలు మారుతున్నా మా రోడ్లు మాత్రం మారట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ రోడ్లపైన దృష్టి పెట్టి తొందరగా రోడ్లు చేయగలరని మా గ్రామం తరపున ప్రత్యేకంగా కోరుతున్నాము. ఏ విధంగానైనా కాంట్రాక్ట్ ముందుకొచ్చి మా రోడ్డు కంప్లీట్ చేయగలరని కోరుతున్నాము.
మా కాస్లాబాద్కి వచ్చేసి ఇప్పటిదాకా అన్ని పార్టీలు మారినాయి కానీ మా కాసులాబాద్ రోడ్డు మాత్రం మారతలేదు. అయితే మొన్న మేము డిఎం దగ్గరికి పోతే మేడం ఏమన్నదంటే, మీ కాసులాబాద్ రోడ్డు బాగాలేదు, చెట్లు మొత్తం పుట్టలు అన్నీ ఉన్నాయి, మీకు BS6 బండ్లు రాలేవు, అందుకు కాబట్టి మీరు రోడ్డు ఫస్ట్ బాగు చేయండి. మీరు ఎలా చేస్తారా, గవర్నమెంట్తో మాట్లాడతారా, లేదా ఎమ్మెల్యే తోట, ఎంపీ తోట, మంత్రి తోట, ఎవరితో మాట్లాడుకోరు, కానీ మాకు మీ రోడ్డు బాగా చేసుకుంటే మేము బస్సు మన దుబ్బాక నుంచి హైదరాబాద్కు మబుల బస్సు వచ్చేసి పంపనీకి చాయిస్ ఉంటుంది. అండ్ పొద్దున మనకు వచ్చేసి కాసులాబాద్ బస్సు స్కూల్ బస్సుకైనా ఏ బస్సు అయినా, అండ్ మాకు సిద్దిపేటకు గుంతలు ఉన్నాయి కాబట్టి బస్సు రానికి వీలైతే లేదు, చెట్లు కొమ్మలు పొక్కలు ఉన్నాయి కాబట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు డ్రైవర్లకు ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ మేము రాలేకపోతున్నాం, మా డిఎం కూడా అదే చెప్పాము.
రోడ్డు గుంతలుగా మారింది, పక్కకున్నటువంటి చెట్లు కూడా ఆనుతున్నాయి. ఇప్పుడు వచ్చే బండ్లు BS6 బండ్లు కాబట్టి మీరు శ్రమదానం చేస్తారో లేకుంటే ఇక ఏ కార్యక్రమం పెట్టి చేస్తారో చేసి ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేసిన తర్వాత మమ్మల్ని వచ్చి కలిస్తే మేము బస్సు ఇస్తాము అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఊర్లో ఉన్న యువతగా ముందుకొచ్చి ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని శ్రమదానంగా భావించుకొని ముందుకొచ్చి ఇంటికి ఒక తట్ట పార తీసుకొని మా అంతలో మేము స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమం చేయడంలో ముందు భాగంలో నిలిచి రేపు వచ్చే బస్సు సౌకర్యాలు ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూసుకోవాలని ముందుకు వచ్చినాము.